కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. దానివల్ల ముందు ముందు నేను పెట్టబోయే కథలన్నీ మీరు చదవగలరు. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Potti pichuka కథ. ఇది 1947 జూలై చందమామ ప్రప్రథమ సంచికలోది. రచయిత అవసరాల రామకృష్ణారావు గారు. ఇది కేవలం చిన్న పిల్లల కోసం రాయబడ్డ కథ. Potti pichuka కథ. అనగా అనగా ఓ ఊర్లో ఓ పొట్టి పిచ్చుక ఉండేది. అదేం చేసింది? ఊరల్లా తిరిగి ఉలవగింజ, చేనల్లా తిరిగి శనగింజ, పెరడల్లా తిరిగి పెసరగింజ, ఇలాంటివి ఎన్నో గింజలు పోగు చేసి కొట్టి కొట్టి కొండంత రొట్టె చేసుకుంది. రొట్టె చేసుకుని చింత చెట్టు మీద కూర్చుని ఆ పిచ్చుక ఆ రొట్టెను ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ తింటూ ఉంటే ఒక చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది. అప్పుడు ఆ పిచ్చుక ఏం చేసింది? వడ్రంగి దగ్గరికి వెళ్ళి, వడ్రంగి వడ్రంగి, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చింత చెట్టు త్వరలో పడిపోయింది. చెట్టును కొట్టేసి అదే తీసి పెట్టాలోయ్ అంది. అందుకు ఆ వడ్రంగి, చీమ తలకాయంత చిన్న ముక్క కోసం అంత పెద్ద చెట్టు కొట్టాలా అని పకపకా నవ్వాడు. అప్పుడు ఆ పిచ్చుకకు పట్టలేని కోపం వచ్చి తిన్నగా రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చింత చెట్టు త్వరలో పడిపోయింది. తీసి పెట్టమని వడ్రంగిని అడిగితే తీయనన్నాడు. వడ్రంగిని కాంచ దండించండి అంది. రాజు కూడా నవ్వి, ఇంత చిన్న పనికి వడ్రంగిని దండించాలా, దండించండి పో అన్నాడు రాజు. అమ్మా, వీటి పని ఇలా ఉందా అని పిచ్చుక వెంటనే లేళ్ల దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి, చెట్టు కొట్టమంటే వడ్రంగి కొట్టనన్నాడు. వడ్రంగిని దండించమంటే రాజు దండించలేదు. రాజుకు ఉద్యానవనం అంటే ఎంతో ఇష్టం, అందుకనే దానిని మీరు పాడు చేయండి లేళ్ళు అంది. చీమ తలకాయంత రొట్టె ముక్కకి చక్కటి రాజు పూల తోట పాడు చేస్తామా, చాలు చాలు పో అన్నాయి లేళ్ళు. అమ్మ బీటమ్మ కడుపు కాలా, ఈ వెధవలేళ్లకు ఇంత తెగులా అని పిచ్చుక ఏం చేసింది అంటే ఓ బోయవాడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, బోయడు బోయడు, చీమ తలకాయంత రొట్టె ముక్క చింత చెట్టు త్వరలో పడిపోయింది. తీయమంటే వడ్రంగి తీశాడు కాడు. వడ్రంగిని దండించమంటే రాజు చేయనన్నాడు. రాజు పూల తోట పాడు చేయమంటే లేళ్లు పాడు చేయలేదు, పోయి లేళ్ల కాళ్ళు విరక్కొట్టు బోయడు అంది. ఇదంతా విని బోయేవాడు, ఈ పాటి భాగ్యానికి చెంగు చెంగరిగింతే లేళ్ల కాళ్ళు విరక్కొట్టనా, బాగానే ఉంది, వెళ్ళు వెళ్ళు అని పంపేశాడు.
దాంతో పిచ్చికి కోపం ఎక్కువై ఎలక దగ్గరికి వెళ్ళి, ఎలక ఓ ఎలక, నాకు ఓ సాయం చేసి పెట్టాలి. చీమ తలకాయంత రొట్టె ముక్క చింత చెట్టు త్వరలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీశాడు కాదు. వాణ్ణి దండించమంటే రాజు అలా చేశాడు కాదు. రాజుగారి పూల తోటను పాడు చేయమని అడిగితే లేళ్ళు అలా చేశాయి కాదు. లేళ్ల కాళ్ళు విరక్కొట్టమంటే బోయాడు విరక్కొట్టాడు కాదు. బోయవాడి చెప్పులు కొరికి పాడు చేయి ఎలక అంది. ఎలక కూడా నా వల్ల కాదు పో అంది. అమ్మ దొంగ ముండా, నీకెంత గర్వమే అని పిల్లి దగ్గరికి వెళ్ళి, పిల్లి బావా పిల్లి బావా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీశాడు కాదు. వడ్రంగిని దండించమని అడిగితే రాజు అలా చేయలేదు. రాజు పూల తోట చెరపమంటే లేళ్ళు అలా చేయలేదు. లేళ్ల కాళ్ళు విరక్కొట్టమంటే బోయ విరక్కొట్టాడు కాదు. బోయ చెప్పులు కొరకమంటే ఎలక కొరికింది కాదు. ఎలకను వేటాడు పిల్లి అంది. నాకెప్పుడు చాలా పనులున్నాయి, ఇదే పనా ఏమిటి అని పిల్లి వెళ్ళిపోయింది. అయ్యో దీని దర్జా మండా, ఉండు దీని పని చెప్తాను అంటూ పిచ్చుక తిన్నగా అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వా అవ్వ, చీమ తలకాయంత రొట్టె ముక్క చింత చెట్టు త్వరలో పడితే వడ్రంగి తీశాడు కాదు. రాజు వడ్రంగిని దండించాడు కాదు. రాజుగారి పూల తోటను లేళ్లు పాడు చేయలేదు. లేళ్ల కాళ్ళు బోయ విరక్కొట్టలేదు. ఎలక బోయ చెప్పులు కొరకలేదు. పిల్లి ఎలకను వేటాడలేదు. పిల్లి మీద వేడివేడి పాలు అయ్యవ్వా అంది. చీమ తలకాయంత రొట్టె ముక్క కోసం పిల్లి మీద పాలు వస్తామా, చాలు చాలులే అంది అవ్వ కదిరి పొమ్మంది. ఏమి తూలిపోతున్నావే ముసలమ్మ అని పిచ్చుక తిన్నగా తాతయ్య దగ్గరికి వెళ్ళి, చీమ తలకాయంత రొట్టె ముక్క తొర్రలో పడిపోతే వడ్రంగి తీయనన్నాడు. రాజు వడ్రంగిని దండించాడు కాదు. లేళ్లు రాజుగారి పూల తోట పాడు చేశాయి కాదు. లేళ్ల కాళ్ళు బోయ విరక్కొట్టలేదు. బోయ చెప్పులు ఎలక పీకలేదు. అవ్వ పిల్లి మీద వేడివేడి పాలు పోయలేదు. అవ్వను చిత్తకొట్టు తాత అంది. అమ్మో, నేను అలా చేస్తానా, చేయను పో అన్నాడు తాత. ఓహో, నీకు ఇంత గర్వమా, సరే అని ఆ పిచ్చుకేం చేసింది, గబగబా ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు పిన్ని ఆవు పిన్ని, చీమ తలకాయంత ముక్క చింత చెట్టు త్వరలో పడిపోతే వడ్రంగి తీయలేదు. రాజుగారు వడ్రంగిని దండించలేదు. రాజు పూల తోట లేళ్లు పాడు చేయలేదు. లేళ్ల కాళ్ళు బోయవాడు విరక్కొట్టలేదు. బోయ చెప్పులు ఎలక కొరకలేదు. ఎలకను పిల్లి వేటాడలేదు. పిల్లి మీద అవ్వ వేడి పాలు పోయలేదు. తాత అవ్వను చిత్తకొట్టలేదు. తాత పాలు పితకడానికి వచ్చినప్పుడు ఫడేలుమని తన్ను ఆవు అంది. అబ్బబ్బే, నేను అలా చెయ్యను సుమా అంది ఆవు. అప్పుడు పిచ్చుక విచారిస్తూ, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూస్తానో, ఎవళ్ళని అడిగినా ఏమి చేయమని అంటున్నారు ఎలాగో అని ఏడుస్తూ కూర్చుంది. ఇంతలో ఓ ఈగ ఆ దారంబట పెడుతూ, ఏం పిచ్చుక ఏడుస్తున్నావేమిటి అంది. పిచ్చుక జరిగిందంతా చెప్పి ఉపకారం చేసి పెట్టమంది. అప్పుడు ఈగ ఏం చేసింది, వెంటనే వెళ్ళి ఆవు చెవులో దూరి నానా అల్లరి చేసింది.
ఆవు ఆ బాధ భరించలేక తాతని తన్నింది. తాతకి పిచ్చి కోపం వచ్చి అవ్వని చితక్కొట్టాడు. అవ్వకు ఒళ్ళు మండి పిల్లి మీద వేడివేడి పాలు పోసింది. పిల్లి కోపం కొలది ఒక్క ఉదుటన వెళ్ళి ఎలక వెంట పడింది. ఎలక భరించలేక బోయ చెప్పులు కొరికింది. బోయ ఆ కోపం తీర్చుకోవడానికి లేళ్ల కాళ్ళు విరక్కొట్టాడు. లేళ్లు కోపం చేత రాజుగారి తోటను పాడు చేశాయి. రాజుకు బుద్ధి వచ్చి వడ్రంగిని శిక్షించాడు. వడ్రంగి చచ్చినట్టు చింత చెట్టును నరికి చెట్టు తొర్ర తవ్వి ఆ చీమ తలకాయంత రొట్టె ముక్కను తీసి పిచ్చుక చేతిలో పెట్టాడు. పిచ్చుక మళ్ళీ ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ ఆ రొట్టె ముక్కను కమ్మగా తిన్నది. చిట్టి పొట్టి పిచ్చుక కథ సమాప్తం.